హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నొప్పుల గురించి ఎన్ని కామెంట్స్ వస్తున్నాయో అసలు. ఒక నొప్పి కాదండి, మెడ నుంచి అరి పాదాల వరకు కూడా నొప్పి అని చెప్పి ఒక ఆవిడ అసలు ఎంత బాధపడుతూ కామెంట్ పెట్టిందో, చాలా చాలా బాధపడ్డామండి. అంటే వయసు అయితే చాలా చిన్నది, కానీ తను చాలా బాధపడ్డారు. దానికోసం అలాంటి నొప్పులు ఇంకెంతమందికి ఉన్నాయో, ఎంత బాధపడుతున్నారో అని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నామండి. నిజంగా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను తీసుకుంది వెల్లుల్లిపాయ. వెల్లుల్లి ఒకటి తీసుకున్నాను. ఇది కీళ్ళ నొప్పులను తగ్గించడం, అలాగే ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఎక్కువ ఉండడం వలన ఈ వెల్లుల్లి నూనెతో, మామూలుగా ఇప్పుడు నుంచే తయారు చేసేది ఆయిల్ కాబట్టి ఈ నూనెతో మీకు చాలా ఒత్తిడి ఉన్నా కానీ ఆ ఒత్తిడి కూడా తగ్గిస్తుందండి. అలాగే నొప్పులు ఉన్నా కానీ ఆ నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. వెల్లుల్లి సహజంగానే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి, కీళ్ళ నొప్పుల నుండి బాగా ఉపశమనం కలిగిస్తాయి. వెల్లుల్లి మన ఆహారంలో చేర్చుకోవడం కూడా ఏదో ఒక రూపంలో రోజుకు ఒక్కటైనా కానీ మన కడుపులోకి వెళ్ళాలి అని అంటూ ఉంటారు. అది చాలా చాలా కరెక్ట్ అండి. అలాగే ఇప్పుడు ఇది ఆయిల్ కాబట్టి మనం వెల్లుల్లి ఖచ్చితంగా కీళ్ళ నొప్పుల కోసం, అలాగే కాళ్ళ నొప్పుల కోసం, మెడ నొప్పి, నడుము నొప్పి, దేనికోసమైనా కానీ ఇప్పుడు ఇది వాడుకుంటున్నాము. వెల్లుల్లి ఖచ్చితంగా ఒకటి తీసుకొని తొక్కతో సహా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆ మూడికి ఉంటుంది కదా, అది పక్కన పెట్టేసేయండి. తర్వాత తీసుకుంది ఉల్లిపాయ. ఉల్లిపాయలో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఎక్కువ ఉంటాయండి. అందుకనే ఇది కూడా నొప్పిని తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. పొట్ట నొప్పి, ఇదైతే మరీ ఘోరంగా, ముఖ్యంగా పొట్ట నొప్పి మరియు మోకాళ్ళ నొప్పులు ఇటువంటివి ఇలాంటి వాటికి బాగా ఉపయోగిస్తూ ఉంటాం అనమాట. మరి ఇంటి చిట్కాలు అందులో ఈ వెల్లుల్లిపాయ తల్లి మామూలుగానే సామెత కూడా ఉంది, అందరికీ తెలుసు, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని చెప్పి. అంత మంచిది మనకి ఉల్లిపాయ. అందుకే నేను తీసుకున్నానండి ఉల్లిపాయ తొక్కలు. టీ కూడా పెట్టుకుంటూ ఉంటాము తొక్కలతో, చాలామందికి తెలీదు. ఉల్లిపాయ ఖచ్చితంగా మీరు తీసుకోండి. తొక్క తీసేసాను, ఉల్లిపాయ ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత అల్లం తీసుకున్నాను ఒక ముక్క, పైన ఉన్న పొట్టు తీసేసేయండి. ఈ అల్లం వచ్చేసి కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతాలు మరియు ఇతర నొప్పులు ఏమైనా ఉన్నా కానీ వాటి నుంచి బాగా ఉపశమనం కలిగిస్తుందండి. ముఖ్యంగా శరీరంలో ఎలాంటి వాపు ఉన్నా కానీ తగ్గిస్తుంది, నొప్పి వెంటనే పోగొడుతుంది అనమాట. మామూలుగా రోజు మనం క్రమం తప్పకుండా అలాంటి తీసుకుంటూనే ఉంటాము, అది మన కడుపులోకి వెళ్ళడం వల్ల చాలా చాలా మంచిది. అలాగే నొప్పులకు కదా మనం ఇప్పుడు తయారు చేసుకున్నది, అందుకని కీళ్ళ నొప్పులకి ఉన్నవాళ్ళు ఇది ఖచ్చితంగా వేసుకోండి. అలాగే అల్లం ఏదో ఒక రూపంలో కడుపులోకి కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. వాపులను కూడా తగ్గిస్తుంది ఇది మనకి, అంటే దీనికి ఆ గుణం ఉంది కాబట్టి మనం ఇది వేసుకుంటున్నాము. ఇతర నొప్పులు ఏం ఉన్నా కానీ అల్లం టీ ఖచ్చితంగా మీరు ఒకసారైనా తాగండి రోజుకి, మీకు నొప్పులు చాలా వరకు ఉపశమనం పొందుతారు. ఇప్పుడు ఇవి మనం వేసుకున్నాం కదా, ఈ వేసుకున్నవి ఒక గాజు సీసా మాత్రమే మీరు తీసుకోవాలి. ఇంకా వేరే ఏ సీసా కూడా దీనికి మనకి పనికిరాదండి ఈ రెమెడీకి.
మీకు మన ఛానల్ నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైక్ చేస్తే ఇలా నొప్పులు ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కొంత మంచి చేసిన వాళ్ళం అవుతాము. పెయిన్ అంటే పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు ఎక్కువ వాడకూడదండి. అవి వాడితే ఏమవుతుందంటే నెక్స్ట్ తర్వాత ఏజ్ కొంచెం వచ్చేసరికి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక్కటి గమనించి మీరు ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి మనం పైపోతగానే ఆయిల్ రాసుకుంటాం కాబట్టి మీరు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. చాలామందికి మనం కొద్దిగా మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది, అంతే, అంతకు మించి ఏమీ లేదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వాము తీసుకున్నాను ఒక చిన్న స్పూన్ నిండా. ఆ మూడు కలిపి గాజు సీసాలో వేసేసుకోండి. వేసేసుకొని అదే గాజు సీసాలో వాము వేసుకోండి ఒక చిన్న స్పూను. వాము నొప్పులకి బాగా తగ్గిస్తుంది, అందుకే వాము తీసుకున్నాను. మెంతులు కూడా వాము ఎంత తీసుకున్నామో అంతే తీసుకోండి. తీసుకొని అవి కూడా అదే గాజు సీసాలో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం వేసుకోవాల్సిన ఆయిల్ వచ్చేసి ఇందులో ఈ గాజు సీసాలో మనం వేసుకోవాల్సిన ఆయిల్ నువ్వుల నూనె వేసుకోవాలి. నువ్వుల నూనె నొప్పులు చాలా బాగా లాగుద్దండి. లేదు నువ్వుల నూనె మన దగ్గర అని మీరు అనుకున్నారనుకోండి, ఆవ నూనె వేసుకోండి. ఆవ నూనె కూడా నొప్పులు చాలా బాగా లాగుతుంది. రెండిట్లో మీరు ఏ నూనె వేసుకున్నా మంచిదే, మీ ఇంట్లో ఉన్న నూనె. నేను ఎక్కువ ఖర్చుతో కూడా చెప్పనండి, చాలా తక్కువ ఖర్చు, కానీ ఫలితం చాలా చాలా ఎక్కువ ఉంటుంది. నేను అలానే చెప్తాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలామంది రిక్వెస్ట్గా అడుగుతూ ఉంటారు, ఎక్కువ ఖర్చు అయితే కష్టం అక్క అని చెప్పేసి. ఖర్చు అయితే మీకే కాదండి, నాకు కూడా కష్టమే. ఎందుకంటే ఇప్పుడు చాలా రేట్లు ఉన్నాయి అన్నీ కూడా. అలాగే ట్యాబ్లెట్స్, మెడిసిన్స్, హాస్పిటల్స్ అంటే అది ఇంకా బిల్లు పెరిగిపోతుంది, అంత భరించాలంటే కష్టం. మీరు ఇది ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగా మీకు సహాయపడుతుంది అని నేను అనుకుంటున్నాను. నొప్పి చాలా వరకు తగ్గుతుంది, ఎలాంటి నొప్పి ఉన్నా తగ్గుతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇందులో దానికి సరిపడా అంటే మునిగేంత వరకు నూనె అయితే వేసుకొని మూత టైట్గా పెట్టేసేయండి. టైట్గా ఉండాలి మూత. అలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని అందులో ఏదో ఒకటి కొంచెం మందంగా ఉన్న క్లాత్ ఒకటి పెట్టేసేయండి. ఏదైనా పర్వాలేదు, నాప్కిన్ లాంటిది ఏదైనా మీ ఇష్టం, కొంచెం మందంగా ఉండాలి. అది నేను పెట్టుకున్నాను. దాని మధ్యలో ఈ గాజు సీసా పెట్టుకోవాలి. ఎందుకు అంటే డైరెక్ట్గా మనం బాయిల్ చేయకూడదు, దీన్ని హాఫ్ బాయిల్ చేసుకోవాలి, అంటే మనం డబుల్ బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. అందుకనే నేను డైరెక్ట్గా చేయకుండా ఇలా చేయడం కోసం సీసా పెట్టామనుకోండి డైరెక్ట్గా పేలిపోతుంది, వేడి తగలకూడదు కదా. అందుకని ఇలా క్లాత్ తీసుకొని దాని మధ్యలో ఈ సీసా పెట్టి ఇప్పుడు అది మునిగేంత వరకు నీళ్ళు పోస్తున్నాను. నీళ్ళు పోసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. పెట్టిన తర్వాత ఒక పావు గంట సేపు వరకు మీరు అలా దాన్ని కెరలనివ్వాలి. ఆ వేడి ఆ నూనెకి లోపల ఉన్న ఉల్లిపాయ గింజలు, వెల్లుల్లిపాయ, ఆయిల్ వాటికి ఆ వేడి తగలాలి. సెగ తగిలి అవి మనకి ఉడుకు రావాలి. అలా ఉడుకొచ్చిన తర్వాత మీరు స్టవ్ కట్టేసి బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత తీయండి, మూత తీయండి. కొంచెం టైట్గా పెట్టాం కదా, ఎందుకంటే వాటర్ అన్నది లోపలికి వెళ్లకుండా ఉండడం కోసం ఆ మూత తీసేసేయండి. కొంచెం టైట్గా ఉంది, నాకు కూడా లాగాను గట్టిగా వచ్చింది. లోపల మనకి అసలు చాలా చక్కగా ఉడికిపోయిందండి ఆయిల్ కూడా. కానీ మీరు ఏం చేస్తారంటే పూర్తిగా ఒక్క చుక్క ఆయిల్ అన్నది లేకుండా వెంటనే వడపోసేసుకోవాలి. లేదంటే మనకు అందులో ఆయిల్ మిగలదు. ఎందుకు అంటే అది ఆ ఆయిల్, ఆ గింజలు, ఆ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇవి పీల్చేసుకుంటాయి. మనం వడపోసుకోకుండా కొంచెం సేపు ఆగినా కానీ మనకు ఆయిల్ మిగల్చకుండా అవి పీల్చుకుంటాయి. అందుకని వెంటనే మీరు వడపోసేసుకోండి. వడపోసుకుంటే మన ఆయిల్ మనకి వచ్చేస్తుంది, ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. ఈ ఆయిల్ మీరు ఇలా గాజు సీసాలో భద్రపరుచుకొని మీకు ఎప్పుడు నొప్పి వచ్చినా, ఎక్కడ నొప్పి వచ్చినా కొద్దిగా తీసుకొని ఇలాగే కొద్దిగా వాటర్ పెట్టేసి వేడి చేసుకొని, ఆ వేడి అంటే డైరెక్ట్గా వేడి చేయొద్దు. ఇప్పుడు మనం ఎలా చేసుకున్నామో అదే విధంగా వేడి చేసుకొని మీకు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ రాయండి. రాసి మర్దన చేసుకోండి. మసాజ్ చేసుకుంటూ ఉంటే నూనె లోపలికి ఇంకిపోతుంది. ఇంకిపోయిన తర్వాత మీరు ఇంకా మామూలుగానే ఉండొచ్చు. అవి మీ బట్టలకి, బెడ్షీట్లకి ఏమి అంటుకోవు. కాకపోతే మీకు నొప్పి బాగా ఉంటే నైట్ టైం రాయండి, పగల టైం కూడా రాయండి. నైట్ కూడా రాసి నైట్ అంతా అదిలో వదిలేసేయండి. పగలు రాయండి, పగలు మొత్తం అలా వదిలేసేయండి, ఇదేం అంటుకోదు. వేడి నీళ్ళతో స్నానం చేయండి. అప్పుడప్పుడు కాపడం పెడుతూ ఉండండి. ఆ నొప్పి దగ్గర లైట్గా మీరు తట్టుకునే వేడంతా చూసుకొని జాగ్రత్తగా అప్పుడప్పుడు పసుపు కలిపిన పాలు కూడా తాగుతూ ఉండండి. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.